హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ రోజున రైతులకి వచ్చేటటువంటి pm kisan డబ్బులని పంతొమ్మిదవ విడత అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది అని ఒక వార్తాపత్రిక అయితే రావడం జరిగింది. అయితే ఇది ఇంతవరకు వచ్చేటటువంటి అందరికీ వచ్చేటటువంటి అవకాశం అయితే లేదు. ఎవరెవరికి వస్తాయి, ఆ వచ్చేటటువంటి కేటగిరీ ఎవరు, అలాగే పంతొమ్మిదవ విడత డబ్బులు పెంచినటువంటి డబ్బులు పదివేల రూపాయలు వస్తాయా, లేదు అంటే ఇదివరకు పాత పద్ధతిలో ఇచ్చేటటువంటి ఆరు వేల రూపాయలే, అంటే మనకు విడతకి రెండు వేల రూపాయలే వస్తాయా అనే పూర్తి ఇన్ఫర్మేషన్ని మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూసినట్టయితే పూర్తి వివరాలు మీకైతే అర్థమవడం జరుగుతుంది. ఇక ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ వరకు రావడం జరుగుతుంది. ఇక వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, ఖాతాల్లోకి pm kisan డబ్బులు ఎప్పుడంటే pm kisan samman nidhi పంతొమ్మిదవ విడత నిధులను ప్రధానమంత్రి మోదీ ఈ నెల ఇరవై నాలుగున విడుదల చేయనున్నట్లు నేషనల్ మీడియా పేర్కొంది. ఇక్కడ ఇరవై నాలుగవ తారీఖు రోజున విడుదల చేస్తామని నేషనల్ మీడియా మీడియా అయితే పేర్కొనడం జరిగింది. అంటే వారు అంత ఈజీగా ఫేక్ న్యూస్ అయితే ప్రచారం చేయరు, ఎందుకంటే గవర్నమెంట్ నుండి ఇచ్చినటువంటి లీక్ ద్వారానే వారైతే ప్రచారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇరవై నాలుగవ తారీఖు రోజున రైతుల అకౌంట్లలో పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులైతే పడబోతున్నాయి. ఇదే విధంగా ఆ రోజున బీహార్లో పలు వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమాలను ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. అదే సమయంలో pm kisan నిధులను కూడా రిలీజ్ చేస్తారని సమాచారం. ఈ పథకం కింద కేంద్రం ఒక్కో రైతుకి ఏడాదికి మూడు విడతల్లో రెండు వేల చొప్పున మొత్తం ఆరు వేలు అందిస్తుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పటివరకు ప్రతి విడత రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలని అందించడం జరిగింది. అయితే ఈ జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు రోజున ప్రధానమంత్రి ఎక్స్లో ఒక పోస్ట్ అనేది చేయడం జరిగింది. ఈ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి నిధులని పదివేలకు పెంచుతూ ప్రధానమంత్రి గారైతే చెప్పడం జరిగింది. అలా పెంచినటువంటి డబ్బులని ఇప్పుడు ఈ పంతొమ్మిదవ విడత నుండి ఇస్తారా, లేదు పాత పద్ధతిలో రెండు వేల రూపాయలనే ఇచ్చి ఇరవైవ విడత పెంచినటువంటి డబ్బులని ఇస్తారా అనే క్లారిటీ అయితే ఇంకా ప్రభుత్వ పెద్దల నుండి మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. అలాంటి ఇన్ఫర్మేషన్ రాగానే నేను మీకు వీడియో అనేది చేసి పెట్టడం జరుగుతుంది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఇక ఈ డబ్బులు అందరికీ వచ్చేటటువంటి అవకాశం ఉందా అంటే అలాంటి పరిస్థితి అయితే లేదు. ఈ కేవైసీ పూర్తి చేసిన వారికే ఈ డబ్బులు జమ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఈ కేవైసీ ప్రక్రియని ఇంకా ఎవరైనా కంప్లీట్ చేసుకున్నట్టయితే వారంతా కూడా కంప్లీట్ చేసుకోండి. మన ఛానల్లో ఈ కేవైసీ మొబైల్లోనే ఏ విధంగా చేసుకోవాలి అనే వీడియో కూడా ఉంది, అది చూసి కంప్లీట్ చేసుకోండి. అయితే ఇప్పుడు పంతొమ్మిదవ విడత డబ్బులు ఎవరికి వస్తాయి అనేది ఏ విధంగా తెలుస్తుంది అనే దానికోసం కూడా నేను ఇక్కడ ఒక లిస్ట్ చూపిస్తాను చూడండి.
ఇక్కడ మీ చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్లో ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరికి వస్తాయనే బెనిఫిషరీ లిస్ట్ మీ ఫోన్లోనే చూసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇక్కడ నేను మీకు చూపించడానికి ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను చూడండి, బెనిఫిషరీ లిస్ట్. ఇది ఏ రోజు నేను చూశాను, పద్దెనిమిది తారీఖు రెండు రెండు వేల ఇరవై ఐదు, అంటే ఈ రోజు ఒకటి నలభై ఎనిమిది ఏఎం, రాత్రి ఒకటి నలభై ఎనిమిదికి నేను దీన్ని అయితే మీకు చూపెట్టడానికి స్క్రీన్ షాట్ అనేది తీయడం జరిగింది. ఈ విధంగా మీరు క్రోమ్లోకి వెళ్ళి pm kisan సైట్లో బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. అక్కడ మీ యొక్క స్టేటు, మీ యొక్క విలేజ్ నేము, మీ యొక్క మండల్ నేమ్ ఇచ్చినట్టయితే మీకు ఈ విధంగా బెనిఫిషరీ లిస్ట్ కనిపిస్తుంది. ఆ లిస్ట్లో మీరు ఉన్నారా లేరా, ఉన్నట్టయితే మీకు పంతొమ్మిదో విడత డబ్బులు వస్తాయి. ఎవరైతే ఆ లిస్ట్లో లేరో వారు మీరు మీ సేవకు కానీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి కానీ, లేదు అంటే మనము మన మన ఛానల్లో ఏ విధంగా కేవైసీ చేసుకోవాలనే వీడియో ఉంటుంది, అది చూసి కానీ మీరు కేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. మీకు కూడా పంతొమ్మిదో విడత డబ్బులు అనేది పడడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఈ లిస్ట్ని కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. దీనికి సంబంధించిన లేటెస్ట్ వీడియో కావాలన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మళ్ళీ వీడియో కూడా బెనిఫిషరీ లిస్ట్ ఏ విధంగా చూసుకోవాలి అనే వీడియో కూడా చేసి పెట్టడం జరుగుతుంది. ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.